వెల్కమ్ టు పెనుగొండ టైమ్స్ న్యూస్ కు స్వాగతం సుస్వాగతం ప్రజా సమస్య పరిష్కార వేదికలో వచ్చే అర్జీల పరిష్కారంపై అధికారులు ప్రత్యేక శ్రద్ధ పెట్టి బాధ్యతతో పనిచేయాలని జిల్లా కలెక్టర్ టిఎస్చేతన్ ఆదేశించారు శ్రీ సత్యసాయి జిల్లాలోని కలెక్టర్ కార్యాలయంలో పీజీఆర్ఎస్ సమరులో భాగంగా సమావేశ మందిరంలో సోమవారం వేదిక ప్రజల నుంచి రెండు వందల ఆరు అర్జీలు స్వీకరించారు ఈసారి మనకు ఐవీఆర్ఎస్లో ఫిఫ్టీ పర్సెంట్ అనేది వచ్చింది సో ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ డోర్ టు డోర్ కలెక్షన్ అనేది ఇంప్రూవ్ చేయాలి అండ్ దీంట్లో మనము టూ హండ్రెడ్ జీపీస్ తీసుకున్నాము అండ్ నెక్స్ట్ వన్ మంత్లో మేబీ ఇంకో ఫిఫ్టీ జీపీస్ ఇంక్రీస్ చేయాల్సి వస్తుంది సో ఈ ఐవిఆర్ఎస్ జీపీస్లో డోర్ టు డోర్ గార్బేజ్ కలెక్షన్ పైన ఆల్రెడీ మీ అందరికీ కూడా రివ్యూ తీసుకోవడం జరిగింది దీంతోపాటు మనకు డిస్ట్రిక్ట్ ర్యాంకింగ్స్ అనేవి కూడా ఇస్తున్నారు డిస్ట్రిక్ట్ ర్యాంకింగ్స్ బేసిస్ చూసుకుంటే నెంబర్ ఇస్తూ ఉన్నారు ఆ డిస్ట్రిక్ట్ ర్యాంకింగ్లో మనము కొద్దిగా వెనుకబడి ఉన్నాము ఆ ర్యాంకింగ్ ఇంప్రూవ్ చేయాలి అంటే మనం చేయాల్సింది ఏంటంటే నెంబర్ ఆఫ్ హౌస్ హోల్స్ నుంచి మనం కలెక్ట్ చేస్తున్న గార్బేజ్ అనేది నెంబర్ ఆఫ్ హౌస్ హోల్స్ మన పీఆర్ఎన్ యాప్లో ఎవ్రీ డే లాగిన్లో ఎన్ని హౌస్ హోల్స్ నుంచి గార్బేజ్ కలెక్ట్ చేస్తున్నాం అనేది పంచాయత్ సెక్రటరీస్ మూడు సార్లు చెప్పినా కూడా మళ్ళీ అవేక్ట్ నాలుగు ఆస్పెక్ట్స్ ఫాలో చేయడానికి ఏంటి ఇబ్బంది ఇవన్నీ కూడా నెక్స్ట్ ప్రోగ్రెస్ పని చేయాల్సింది అవసరం ఆ రోజు తోటి పండి మీరు ఏమ ని మీరు అర్థం చేద్దాం అంటే మీ జాబ్ సైట్ లో బేసిక్ జాబ్ సైట్ లో ఉండదే కదా సానిటేషన్ తప్ప గారేమను అర్థం కావන්නේ చెప్పండి ఎవరైనా ఎప్పుడు గాని ఎప్పుడు గాని ఎప్పుడు గాని ఎవరు చెప్పండి నెక్స్ట్ మీకు నీరు మేరు ఉంది నీరు మేరు యాక్టివిటీ లో గ్రౌండ్ వాటర్ రీక్లైజేషన్ ఎఫెక్టివ్ వాటర్ రీక్లైజేషన్ గ్రీన్ ఐజీ మళ్ళీ సస్టైనబుల్ రిసోర్స్ స్ట్రాటజీ కుడా తయారీ అంటే వాటర్ ఇవన్నీ ఇష్యూస్ ఏమున్నాయో ఇవన్నీ కూడా డిస్కస్ చేయాలి ఎవ్రీ వీక్ ఎప్పటికి పోతుంది ఇలాగే ప్రోగ్రామ్ చేయమని చెప్పట్లేదు మీ మండలాలు మీ ఇష్టం ఒకటి ప్రోగ్రామ్ తీసుకోండి అర్థమైంది దాన్ని బట్ థర్డ్ సాటర్డే వచ్చేపాటికి మీ ప్రోగ్రామ్ మీరు చేసింటారు డీటెయిల్ గైడ్లైన్ అయితే లిస్ట్ చేసి ఇస్తాను ఇక్కడ అటు ఆర్ ఫ్లెక్సిబిలిటీ టైం చూసుకొని ఒక వన్ డే అటెంప్ట్ కాబట్టి మీరు చేసుకోండి ఇది ఈ త్రీ వీక్స్ బట్ థర్డ్ సాటర్డే అయితే కంపల్సరీ ప్రోగ్రామ్ కాబట్టి దాన్ని నేను చేసుకుంటారు వాటర్ రిలేటెడ్ యాక్టివిటీస్ ఏమైనా చేస్తే